శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము పద్నాలుగవ అధ్యాయము. మాస చతుర్థి మహత్యము, మాస శివరాత్రి వ్రత ఫలము. కార్తీక పూర్ణిమ అందు వృషోత్సర్గమును చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. KarthikaVratam మనుష్యలోకమందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చునది. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మారులు గయాశ్రాద్ధమును చేసిన ఫలము గలుగును. రాజా, స్వర్గమందున్న పితరులు మన వంశమందు ఎవ్వడైనను కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను, గిత్తదూడను లేక ఆంబోతును విడుచునా? అట్లయినా మనము తృప్తి పొందుదుమని కోరుచుందురు. ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమందు అంధతమిశ్రమను నరకమును పొందును. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయక గయాశ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటన్నిటికంటే కోడెదూడను అచ్చిపోయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖమునిచ్చును. అనేక మాటలతో పనియేమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవృణ, మనుష్యరుణ, పితృరుణముల నుంచి విముక్తుడు అగును. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో కూడా దాత్రిఫలమును దానమిచ్చువాడు సర్వభౌముడు అగును, అనగా భూమికి ప్రభువు అగును. కార్తీక పూర్ణిమ నాడు దీపదానమాచరించువాడు విగతపాపుడై పరమపదమును పొందును. కార్తీక మాసమందు దీపదానం ఆచరించువాని మనోవాక్కాయ కృతపాపములన్నీయు నశించును. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వరలింగ దానమాచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మమందు సర్వభౌముడు అగును. ఈశ్వరలింగదానము వలన సమస్త పాపములు నశించును, పుణ్యము గలుగును. లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంతమాత్రమును కరిగిపోవు. KarthikaVratam అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది. కనుక కార్తీక మాసమందు ఇతరుల అన్నమును భుజించుట, పితృవిషమును, తినగూడని వస్తువులను భుక్షించుట, శ్రాద్ధాన్నమును సేవించుట అనగా భోక్తముండుట, తిలదానమును గ్రహించుట ఈ ఐదును విడవవలెను. కార్తీక మాసమందు సంఘాన్నమును, శ్రాద్ధాన్నమును, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మలను విడిచిపెట్టిన వాని అన్నమును, విధవాన్నమును భుజించరాదు.
కార్తీక మాసమున అమావాస్యయందును, పూర్ణిమయందును, పితృదినమందును, ఆదివారమందును, సూర్యచంద్ర గ్రహణములందును రాత్రి భోజనము చేయరాదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింపగలును వ్యతిపాత వైధృతి మొదలైన నిషిద్ధ దినములందును రాత్రి భోజనము భుజించరాదు. అప్పుడు ఛాయానక్తము చేయవలెను గాని రాత్రి భోజనము చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమిచ్చును. కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తమునే గ్రహించవలెను. ఛాయానక్తమనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహస్థునకు ఎల్లప్పుడూ యతి విధులకు ఛాయానక్తము వివిహితము. సమస్త పుణ్యములనిచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించువాని పాపములు అనంతములగును. ఆ పాప విస్తారము నేనెట్లు చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడను. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు తలంటుకొనుట, పగలు నిద్రయు, కంచు పాత్రలో భోజనము, మఠాన భోజనము, గృహమందు స్నానము, నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ ఏడును జరపకూడదు. కార్తీక మాసమందు శరీర సామర్థ్యముండియు గృహమందు ఉష్ణోదక స్నానమాచరించిన ఎడల ఆ స్నానము కల్లుతో స్నానమగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులాయందు రవియుండగా కార్తీక మాసమందు నది స్నానము ముఖ్యము, సర్వశ్రేష్టము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నదీ స్నానమే చెయ్యవలెను. అట్లు నది ఉండనిచో తటాకమందు గాని కాల్వలయందు గాని బావుల వద్ద గాని స్నానము చెయ్యవలెను. తటాక కూపములందు స్నానము సమయాన గంగా ప్రార్థన చెయ్యవలెను. ఇది గంగయందును గోదావరి యందును మహానదుల యందును అవసరము. గంగా గోదావరి మొదలైన నదులు సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరించవలెను. కార్తీక మాసము ప్రాతస్నానమాచరించని వాడు నరకమందు యాతనలను అనుభవించి తరువాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండల గతుడైన హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. షోడశ ఉపచారముల చేత శంకరుని భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావాసనమందు అర్ఘ్యమంత్రముతో అర్ఘ్యము నివ్వవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయము లేదు. రాజా, తన శక్తి కొలది దీపమాలలను సమర్పించి శక్తివంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్తవ్రతమును చేయువాడు వేయి సోమయాగములు, నూరు వాజపేయ యాగములు, వేయి అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. కార్తీక మాసమందు ఈ ప్రకారముగా మాసనక్త వ్రతం ఆచరించువాడు పాపములను సమూలముగా పరిహరించుకొనునని నారదాదులు చెప్పిరి. కార్తీకమందు మాసనక్త వ్రతము వలన పుణ్యము అధికమగును, సమస్త పాపములు నశించును, ఇందుకు సందేహమే లేదు. కార్తీక మాసమున చతుర్దశి యందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణునకు భోజనమును పెట్టిన ఎడల పితరులందరూ తృప్తి పొందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి యందు ఔరసపుత్రుడు తిలతర్పమాచరించిన ఎడల పితృలోకస్థులైన పితరులు తృప్తి నొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానమాచరించు వాని సంతతికి విచ్ఛేదము గలగదు, సందేహము లేదు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించి తిలదానమాచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టుకొనినదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచునదియు అయిన కార్తీక వ్రతమును చేయువాడు విగత పాపుడై మోక్షముందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తము చేసుకున్న వారగుదురు. కార్తీక పురాణం పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తం.